దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవాలంటే దేవుడు నిన్ను కోరుకుంటే సరిపోదు, నువ్వు కూడా దేవుని కోరుకోవాలి. దేవా, నువ్వు ఎట్లా నడిపిస్తావో నడిపించు, నువ్వు ఎలా వాడుకుంటావో వాడుకో, నువ్వేం చేస్తావో చేయి నా జీవితంతో. I'm totally in your hands, సంపూర్ణంగా సమర్పించేసుకున్నా అంతే. ఆ మాట చెప్పాలంటే చాలా ధైర్యం కూడా ఉండాలండి. ఆ మాట చెప్పాలంటే దేవునితో కొన్నిసార్లు చాలా గట్స్ కూడా ఉండాలి. నీ చేతిలో పెట్టేసుకున్నానయ్యా అంతే. అందుకే నీ చిత్తము జరుగునుగాక, నీ చిత్తము సిద్ధించునుగాక, దై will be done అనేది సామాన్యమైన ప్రార్థన కాదు. అది చాలా ధైర్యముతో, సమర్పణతో, తెగింపుతో కూడినదైన ప్రార్థన అని నేను నమ్ముతాను. ఎందుకంటే నీ చిత్తం జరుగునుగాక అంటే అర్థం ఏంటి? నా ఇష్టం ఎటు పోయినా పర్వాలేదని, అంతే కదండి. నా ఇష్టాన్ని పట్టుకొని వేలాడే వ్యక్తినైతే నీ చిత్తం జరుగునుగాక అనే ప్రార్థన చేయలేను నేను. నీ చిత్తం జరుగునుగాక అని నేను చేశానంటే ప్రార్థన మనం చేయగలుగుతున్నామంటే హృదయపూర్వకంగా, that means you are completely emptying your wishes and your will, అంతే కదా. నీ ఇష్టాలన్నీ నువ్వు ప్రక్కన పెట్టి ఖాళీ చేసేసుకొని నీ చిత్తం జరుగునుగాక అని దేవునికి అప్పగించుకున్నట్లు. దావీదు దేవుని కూడా కోరుకున్నాడు. బలవంతుని చేతిలో ఒదిగిపోవడానికి ఇష్టపడ్డాడు.